క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, లెంట్లో అత్యంత ప్రధానమైనటువంటి కాలానికి మనం చేరుకున్నాము. లెంట్ కాలంలో ఇదే చివరి ఆదివారం. దీని తర్వాత పవిత్ర వారం ప్రారంభమవుతుంది. ఈ ఆదివారాన్ని మనము మ్రానుకొమ్ముల ఆదివారం, ఇంగ్లీష్లో Palm Sunday అని కూడా పిలుస్తూ ఉంటాము. దీనికి ఒక కారణం కూడా ఉంది. యేసుక్రీస్తు తన మరణానికి ముందు యెరూషలేములో చివరిసారి అడుగుపెట్టారు. అక్కడ జరిగినటువంటి సంఘటనలను బట్టి ఈ పేరు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఇవాల్టి రీడింగ్స్ ప్రత్యేకంగా యేసుక్రీస్తు తగ్గింపు గుణం గురించి, దాని ద్వారా ఆయన పొందినటువంటి ఘనత గురించి మనకు లోతుగా తెలియజేయబోతూ ఉన్నాయి. ఆ విషయాలను పూర్తిగా తెలుసుకోవడానికి ముందుగా ఈ వీడియోని మీరు లైక్ చేయాల్సిందిగా, ఇందులో మీకు నచ్చిన అంశాన్ని కామెంట్ చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాను. తద్వారా ఈ వీడియో మరింత ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. లైక్, కామెంట్ చేయకపోతే ఆ వీడియోని యూట్యూబ్ ఎక్కువ మందికి చూపించదు. కనుక మన కథోలిక విశ్వాసాన్ని మరింత ప్రచురం చేసేందుకు గాను మీ నుంచి నేను ఈ చిన్న సహాయాన్ని అడుగుతూ ఉన్నాను. ఇవాళ మొదటి రీడింగ్ని మనం పరిశీలించినట్లయితే యెషయా గ్రంథము 50వ అధ్యాయము 4 నుంచి 7 వచనాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ యెషయా ప్రవక్త యేసుక్రీస్తుకి దాదాపు 700 సంవత్సరాల క్రితం జీవించినటువంటి వ్యక్తి. యేసుక్రీస్తును గురించి అనేక అంశాలను అత్యంత సూటిగా చెప్పినటువంటి ప్రవక్త ఈ యెషయా ప్రవక్త. కనుకనే యెషయా రాసినటువంటి గ్రంథం నుంచి ఎప్పుడైనా రీడింగ్స్ వచ్చాయి అనంటే అవి నూతన నిబంధనలో యేసుక్రీస్తు గురించి మరింత లోతుగా వివరించేటువంటి అంశాలు అని మనం ఎల్లప్పుడూ కూడా గుర్తుంచుకోవాలి. ఇవాళ కూడా యెషయా గారు రాసినటువంటి ఆ గ్రంథం నుంచి మనం చదువుతున్నటువంటి రీడింగ్స్లో యేసుక్రీస్తు గురించినటువంటి అనేక అంశాలు యెషయా ప్రవక్త ఆయన రాతల్లో మిళితం చేయడం మనం చూస్తూ ఉన్నాము. ఉదాహరణకి ప్రారంభ అధ్యాయాలను గమనించినట్లయితే, ప్రభువైన దేవుడు నాకు బోధ చేయు శక్తిని అనుగ్రహించెను, నేను అలసిపోయిన వారిని ఓదార్చుటకు గాను ఆయన నాకు సంభాషణ శక్తిని దయచేసెను. శిష్యులు వినునట్లుగా నేనును వినుటకై ప్రతి ఉదయమున ఆయన నాకు వినుబుద్ధిని పుట్టించెను అని చెప్పడం మనం చూస్తూ ఉన్నాము. ఇది రాబోతున్నటువంటి మెస్సయ గురించినటువంటి ప్రవచనం. రాబోతున్నటువంటి మెస్సయ దేవుడు అనేటువంటి అంశం ఈరోజు మనకు తెలుసు. కానీ రాబోయేటువంటి మెస్సయ్య ఒక సాధారణమైనటువంటి వ్యక్తి కూడా అనేటువంటి భావనలు ఈ యెషయా గ్రంథంలోని ఈ మాటల ద్వారా మనకు వెల్లడి అవుతూ ఉన్నాయి. మనం ఏ విధంగా పుట్టామో, ఏ విధంగా పెరిగామో, ఏ విధంగా బోధలు నేర్చుకున్నామో, ఏ విధంగా దేవుణ్ణి గురించి ప్రచురం చేస్తామో యేసుక్రీస్తు కూడా అదే రీతిలో పెరిగారు. ఆయన సహజంగానే పుట్టారు, ఆయన సహజంగానే పెరిగారు. అనేక అంశాలను ఆయన పెరుగుతూ ఉన్నప్పుడు నేర్చుకున్నారు. జ్ఞానమందును ప్రాయమందును వర్ధిల్లుచుండెను అని మనము నూతన నిబంధనలో కూడా యేసుక్రీస్తు గురించి చూస్తాం. ఈ విధంగా యేసుక్రీస్తు మనలాగే పెరుగుతూ ఉన్నారు.
కనుక ఇక్కడ యెషయా గారు చెబుతున్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, యేసుక్రీస్తు స్వయాన తాను చేసేటువంటి బోధలు కావచ్చు, ఉపమానాలు కావచ్చు, ఆయన చేస్తున్నటువంటి అద్భుతాలు కావచ్చు, వాటన్నింటికి అవసరమైనటువంటి శక్తిని దేవుని నుంచే పొందుతూ ఉన్నాడు. ప్రభువైన దేవుడు నాకు బోధ చేయు శక్తిని అనుగ్రహించెను. అంటే యేసుక్రీస్తు ఏదైతే బోధిస్తున్నాడో అదంతా దేవుని నుంచి అందుకున్నదే. అందుకనే యేసుక్రీస్తు కూడా మాట్లాడుతూ యోహాను సువార్తలో మనం చాలా క్లియర్గా చూస్తాము, నా తండ్రి ఏదైతే చేశాడో దాని గురించి నేను చెప్తున్నాను, నా తండ్రి ఏదైతే చెప్పమని చెప్పాడో నేను దాని గురించే చెబుతున్నానని యేసుక్రీస్తు అనేక మార్లు చెప్పడం మనం చూస్తాము. అంతేకాదు, నేను అలసిపోయిన వారికి ఓదార్చుటకుగాను ఆయన నాకు సంభాషణ శక్తిని దయచేశాను. కొన్నిసార్లు మనం ఎవరి మాటలైనా విన్నప్పుడు ఎంత పెద్ద కష్టంలో ఉన్నా సరే ఆ మాటలు వినగానే కొంత ఓదార్పు అనేది కలుగుతుంది. ఎందుకనంటే దేవుడు ఓదార్పును కొంతమంది వ్యక్తుల మాటల ద్వారా మనకు అనుగ్రహిస్తారు. అది మన చర్చిలో ఉండేటువంటి ఫాదర్లు, పాస్టర్లు, సిస్టర్లు కావచ్చు, అదేవిధంగా మన రోజువారీ జీవితంలో మన తల్లిదండ్రులు, బంధుమిత్రాదులు ఎవరైతే ఉంటారో వారి ద్వారా దేవుడు అనునిత్యం మనతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మనం కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవుడు ఎవరో ఒకరి ద్వారా మనతో మాట్లాడటానికి ప్రయత్నం చేస్తాడు. మరి దేవుడు మాట్లాడుతున్నటువంటి ఆ మాటలను మనం గుర్తించగలుగుతున్నామో లేదో మనం ఒకసారి పరిశీలించుకోవాలి. శిష్యులందరూ యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి అడుగుతున్నారు, ప్రభువా మాకు తండ్రిని చూపించు అని అంటే, అప్పుడు యేసుక్రీస్తు ఒక మాట అన్నాడు, ఫిలిప్పు, నేను మీతో ఇంతకాలం పాటు ఉన్నాను కదా, మీరు నన్ను చూశారు కదా, నన్ను చూసిన వాడు తండ్రినే చూసి ఉన్నారు కదా, దీన్ని మీరు ఇంకా గుర్తించలేదా అని అన్నాడు. అంటే దేవుడు ఏదైతే చెప్పాలని అనుకున్నాడో అది యేసుక్రీస్తు ద్వారా 100% చెప్పాడు. యేసుక్రీస్తు మాటల ద్వారా ఆయన వివరించాడు. అలాగే ఆయన శిష్యుల ద్వారా తదనంతర తరానికి ఏ విధంగా అయితే వివరించాడో, ఈరోజు మన తరానికి మన మధ్యలో ఉన్నటువంటి గురువులు కావచ్చు, ఫాదర్లు, సిస్టర్లు, కన్యాస్త్రీలు, ఉపదేశులు, మన చుట్టూ ఉన్నటువంటి పెద్దలు, వీరందరి ద్వారా దేవుడు మనతో సంభాషిస్తున్నాడు అని గుర్తుంచుకోవాలి. శిష్యులు వినున్నట్లుగా నేనును వినుటకై ప్రతి ఉదయమున ఆయన నాకు వినుబుద్ధిని పుట్టించెను. యేసుక్రీస్తును మనం అబ్జర్వ్ చేసినట్లయితే చాలాసార్లు ఆయన వేకువజామునే లేచి నిర్జన ప్రదేశాలకు వెళ్ళి ప్రార్థన చేయడం చూస్తాము. ఆ ప్రార్థన ద్వారా ఆయన తండ్రి యొక్క స్వరాన్ని విని ఆ రోజంతా ఆయన ఏదైతే చేయాల్సి ఉందో వాటన్నింటినీ తండ్రి దగ్గర నుంచి పొందడం మనం చూస్తున్నాం. అంటే యేసుక్రీస్తు అనేటువంటి దేవుడు ఒక మెస్సయాగా మానవ రూపంలో వచ్చినప్పుడు దేవుని మీద ఆయన అంతగా ఆధారపడ్డాడు అని చెప్పడం యెషయా గారి యొక్క ఉద్దేశం. మరి ఈరోజు మనం యేసుక్రీస్తులాగా దేవుని మీద ఆధారపడుతున్నామా లేదా ఒక్కసారి పరిశీలించుకోవాలి. ఆ తదనంతర వచనాలను గమనించినట్లయితే శిలువ శ్రమలను గురించినటువంటి సూటి ప్రవచనాలను యెషయా గారు చెప్పడం మనకు కనిపిస్తుంది. 6-7 వచనాలు చదువుతాను. నన్ను మోదువారికి నేను నా వీపును అప్పగించి తిని, వారు నా గడ్డపు వెంట్రుకలు లాగివేయుచుండగా నేను ఊరకుంటిని. నా ముఖము మీద ఉమ్మి వేసి నన్ను అవమానించుచు ఉండగా నేను నా ముఖమును దాచుకొనలేదు. ప్రభువైన దేవుడు నన్ను ఆదుకొనుగాన వారు కలిగించు అవమానములు నన్ను బాధింపజాలవు. నేను నా మొగమును చెకుముకి రాయి వలె గట్టి చేసుకొంటిని, నేను నగుబాట్లు తెచ్చుకోనని నాకు తెలియను అంటూ యేసుక్రీస్తు గురించినటువంటి ప్రవచనం యెషయా గారు చెప్పడం మనకు కనిపిస్తూ ఉంది. యేసుక్రీస్తులో ఇది ఏ విధంగా నెరవేరిందని గమనించినట్లయితే, నన్ను మోదువారికి నేను నా వీపును అప్పగించి తిని. మనకు తెలుసు, యేసుక్రీస్తు యొక్క వీపును కొరడాలతో కొట్టి దాన్ని ఎంతగానో గాయపరిచినట్లుగా చూస్తున్నాం. యేసుక్రీస్తు యొక్క గడ్డపు వెంట్రుకలను లాగివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు ముఖం మీద ఉమ్మి వేసి ఆనాటి రోమన్ సైనికులు ఎంతగానో అవమానిస్తూ చూశారు. అంతేకాదు, ఎంతగా ఆయన అవమానించారు అని అంటే, చెట్టుకు వేలాడదీయబడినటువంటి వ్యక్తి శాపగ్రస్తుడు అని పాత నిబంధన చెబుతూ ఉన్నట్లుగా, శిలువ మీద వేలాడదీయబడినటువంటి వ్యక్తుడు అత్యంత అవమానానికి గురైనటువంటి వ్యక్తి అని రోమన్ చరిత్ర బోధిస్తూ ఉన్నట్టుగా, మానవ చరిత్రలో అత్యంత హీనమైనటువంటి ఆ మరణం ఏదైతే ఉందో ఆ మరణాన్ని యేసుక్రీస్తు పొందాడు. అంతేకాదు, ఒక మాట చూడండి, నేను నా ముఖమును దాచుకొనలేదు అంటే నేను నా ముఖాన్ని దాచుకోలేదు. ఇది ఎక్కడ వెంటనే మనకి ఎక్కడ గుర్తు రావాలి? తప్పు చేయగానే ఆదాము అవ్వలు ఏం చేశారు? ఒక చాటుకు వెళ్ళి తమ ముఖాలను కప్పుకున్నారు, తమ శరీరాలను కప్పుకున్నారు. దేవుడు వచ్చి ఆదాము నువ్వు ఎక్కడున్నావు అని ప్రశ్నించాల్సి వచ్చింది. కానీ ఇక్కడ చూస్తే ఆనాడు ఆదాము చేసిన తప్పు కావచ్చు, ఆ తదనంతర వారసులు చేసినటువంటి తప్పులు కావచ్చు, ఈరోజు నువ్వు నేను చేస్తున్నటువంటి తప్పుల వలన ఆ పొందవలసినటువంటి అవమానం ఏదైతే ఉందో అది యేసుక్రీస్తు పబ్లిక్గా అందరి ఎదుట ఆ అవమానాన్ని ఆయన పొందుతున్నాడు. ఇది సింపుల్గా అర్థమయ్యే భాషలో చెప్పాలి. ఎందుకనంటే కొన్నిసార్లు కొంతమంది మనల్ని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఈరోజు సృజన అనేటువంటి నేను తప్పు చేస్తే ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం మరణించినటువంటి యేసుక్రీస్తు దాన్ని ఏ విధంగా తీర్చగలడు? లేదా నేను తప్పు చేస్తే దానికి యేసుక్రీస్తు ఏ విధంగా బాధ్యుడవుతాడు అని కొంతమంది మనల్ని ప్రశ్నిస్తూ ఉండొచ్చు, లేదా మనకి డౌట్ వస్తూ ఉండొచ్చు. దీనికి ఒక సింపుల్ ఉదాహరణ చెప్పొచ్చు. ఒక బిడ్డ రోడ్డు మీద వెళుతూ ఉన్నటువంటి ఆ వాహనాల దగ్గర ఆటలాడుకుంటూ ఉన్నాడు. చేతిలో ఒక రాయో బాలో తీసుకొని అటుగా వస్తూ ఉన్నటువంటి ఒక కారు యొక్క అద్దాన్ని ఆ రాయితో కొట్టాడు అనుకుందాం. ఆ అద్దం పగిలిపోయింది. పగిలిపోగానే ఆ వ్యక్తి ఎవరైతే ఉంటాడో దిగి వచ్చి ఆ బిడ్డను పట్టుకుంటాడు. దీనికి అయ్యేటువంటి ఖర్చు అంతా నువ్వే చెల్లించాలి అని ఆ బిడ్డను అడుగుతాడు. కానీ ఆ బిడ్డ దగ్గర ఆ డబ్బు చెల్లించడానికి అవసరమైనటువంటి అంత డబ్బు ఉండకపోవచ్చు, అదేవిధంగా అంత జ్ఞానం కూడా ఉండకపోవచ్చు. అప్పుడు ఏం జరుగుతుంది? ఆ బిడ్డ యొక్క తండ్రి ఎవరైతే ఉన్నాడో ఆ వ్యక్తి వెలుగులోకి వస్తాడు. వచ్చి ఈ బిడ్డని ఏమీ అనొద్దు, ఆ బిడ్డ కట్టలేడు డబ్బులు, కానీ నా కుమారుడు చేసినటువంటి తప్పుకి నేను ఆ శిక్షను అనుభవిస్తాను అని చెప్పి ఆ అవమానాన్ని కానివ్వండి, లేదా ఆ డబ్బు చెల్లించేటువంటి ప్రాయశ్చిత్తం ఏదైతే ఉందో దాన్ని ఆ తండ్రి తన నెత్తి మీద వేసుకుంటాడు. అలాగే యేసుక్రీస్తు కూడా నువ్వు నేను చేసినటువంటి తప్పులన్నింటికీ గాను ఆయన తన మీద ఆ బాధ్యతను వేసుకొని మన బదులు ఆయన మరణించాడు అని గుర్తుంచుకోవాలి. ఈ విధంగా పాత నిబంధనలో యేసుక్రీస్తు గురించినటువంటి ప్రవచనాలు యెషయా ఆల్రెడీ చెప్పారు. అయితే ఒక మాట ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. వారు కలిగించే అవమానములు నన్ను బాధింపజాలవు, ఎందుకు అనంటే దేవుడు నన్ను ఆదుకొనుగానా. అంటే దేవుడు నన్ను ఆదుకోబోతున్నాడు, ఆ విషయం నాకు తెలుసు, కాబట్టి ఈ అవమానం ఏదైతే ఉందో ఇది ఎల్లకాలం ఉండేటువంటి అవమానం కాదు అని యెషయా గారే ఇండైరెక్ట్గా మెస్సయా ఎదుర్కొనేటువంటి అవమానము, అదేవిధంగా రాబోయేటువంటి ఘనతను గురించి మాట్లాడడం చూస్తూ ఉన్నాం. దీనికి చాలా కంటిన్యూషన్గా మనకు రెండవ రీడింగ్ కనిపిస్తుంది. పునీత పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 6 నుంచి 11 వచనాల్లో ఆ మాటలకి దాదాపు కంటిన్యూషన్గా కనిపిస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు గురించి ఆనాటి తొలి శతాబ్దంలో ఉన్నటువంటి ఒక మంచి పోయం లేదా ఒక మంచి పద్యము లేదా ఒక మంచి పాటని పునీత పౌలు గారు తన యొక్క లేఖలో, ఫిలిప్పీయులకు రాసినటువంటి లేఖలో ఇంక్లూడ్ చేయడం చూసాము. ఆయన ఎల్లప్పుడూ దైవ స్వభావము కలిగి ఉన్నను దేవునితో తన సమానత్వమును స్వార్థబుద్ధితో పట్టుకుని వేలాడలేదు. ఇది గ్రహింపవలసిన విషయము. కానీ ఆయన తనను తాను రిక్తుని చేసుకుని సేవక రూపము దాల్చి మానవ మాతృడుగా జన్మించెను. ఆయన అన్ని విధముల మానవ మాతృడై ఉండి అంతకంటే వినయము గలవాడై మరణమును వరకును శిలువపై మరణం వరకును విధేయుడాయను అని చెప్పి ఆనాటి కాలంలో ఉన్నటువంటి ఒక మంచి పాట అన్నమాట ఇది, లేదా ఒక మంచి పద్యం. దాన్ని పునీత పౌలు గారు తన యొక్క లేఖలో ఇంక్లూడ్ చేయడం చూస్తూ ఉన్నాము. ఆయన ఎల్లప్పుడూ దైవ స్వభావం కలిగి ఉన్నాను. యేసుక్రీస్తు గురించి ఈ వచనాల్లో పౌలు గారు మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు గురించి మాట్లాడుతూ ఆయన ఎల్లప్పుడూ దైవ స్వభావం కలిగి ఉన్నాను అంటే యేసుక్రీస్తులో ఆది నుంచి దైవత్వం ఉంది. ఆ దైవత్వం ఉన్నప్పటికీ దేవునితో తన సమానత్వంను స్వార్థబుద్ధితో పట్టుకుని వేలాడలేదు. ఈరోజు మన దగ్గర ఏదైనా గొప్పగా చెప్పుకునేటువంటి అంశాలు ఉంటే, ఉదాహరణకు అది డబ్బు కావచ్చు, కులం కావచ్చు, మతం కావచ్చు, ఏదైనా సరే ఒక గొప్పగా మనల్ని మనం చూపించుకోవడానికి ఏదైనా అంశం ఉన్నప్పుడు ఆ అంశాన్ని మనం స్వార్థ బుద్ధితో పట్టుకొని వేలాడుతూ ఉంటాము. అంటే అది ఉండటం వల్ల నేను ఈ స్థాయిలో ఉన్నాను అని గర్వంగా చెప్పుకోవడం వల్ల కానీ, అది ఉంటేనే నాకు ఇది ఈ స్థాయి అనేది ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో దాన్నే పట్టుకొని వేలాడుతూ ఉంటారు. కానీ యేసుక్రీస్తుని గమనిస్తే ఏం జరుగుతుంది? ఆయన తనను తాను రిక్తుని చేసుకొని, అంటే తనకున్నటువంటి దైవ స్వభావాన్ని వదిలివేశాడు, దేవునితో ఉన్నటువంటి సమానత్వాన్ని వదిలివేశాడు, తనను తాను రిక్తుణ్ణి చేసుకొని, అంటే ఏమీ లేని వ్యక్తిగా తనను తాను మార్చుకొని సేవక రూపము దాల్చి, ఇది ఆనాడు ఫిలిప్పీలకు రాస్తున్నాడు. మనకి సేవకుడు అనగానే ఏదో సహాయం చేసే వ్యక్తి అనేటువంటి భావన మనకు అనిపిస్తుంది. కానీ ఆనాడు 2000 సంవత్సరాల క్రితం ఫిలిప్పీయుల సమాజంలో ఉన్నటువంటి అంతరం ఏమిటి అని అంటే, ఇది ఆనాటి ఫిలిప్పీ సమాజంలో గమనించినట్లయితే ఫిలిప్పీ సమాజంలో ప్రత్యేకించి రోమా ప్రభుత్వంలో పనిచేసేవారు ఉన్నారు. రోమా ప్రభుత్వంలో సైనికులుగా పనిచేసి రిటైర్ అయినటువంటి వాళ్ళు అత్యంత ఎక్కువగా జీవించినటువంటి ప్రాంతమే ఈ ఫిలిప్పీ. ఈ ఫిలిప్పీ పట్టణము రోమా పట్టణం ఏదైతే ఉందో దానికి కొనసాగింపు నగరంగా చెబుతూ ఉంటారు. ఎందుకనంటే ఆ రోమా ప్రభుత్వంలో పనిచేసినటువంటి సైనికులందరికీ కూడా భూములని ఆనాటి సీజర్ ఈ ఫిలిప్పీ పట్టణంలోనే కేటాయించేవాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే రోమన్ కాలనీ ఇది, రోమన్ సైనికులు జీవించేటువంటి కాలనీ. ఆ రోమా పౌరులు జీవించేటువంటి దగ్గర పని చేయడానికి సేవకులు ఉండేటువంటి వారు. ఆ సేవకులు ఎలాంటి వారు అని అంటే బానిసలు. అంటే వారికి ఫ్రీడమ్ లేదు. ఆ యజమాని ఏదైతే చెప్తాడో అది సచ్చినట్టు దాన్ని చేసి తీరాల్సిందే. అట్లాంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో పౌలు గారు ఈ మాటను వాడుతూ ఉన్నారు, సేవకు రూపమును దాల్చి. అంటే ఆయన ఏదో ఒక ఎలైట్ మ్యాన్గా లేదా సమాజంలో పెద్ద పలుకుబడి ఉండి నాకు మీరు సేవలు చేయాలి, మీరు అందరూ వచ్చి నాకు సేవలు చేయాలి అనే స్థితిలో ఆయన లేడు. బదులుగా ఆయనే సేవక రూపమును దాల్చి మానవ మాతృడిగా జన్మించెను. మనిషిగా దేవుడు అనేటువంటి వ్యక్తి మనిషిగా దిగి రావడము అనేది అత్యంత గొప్ప విషయము అని అనుకుంటే, ఆ మనుషుల్లో కూడా సేవకుడిగా ఆయన పుట్టాడు. అంటే తనను తాను ఎంత తగ్గించుకున్నాడు అని అంటే ఆ తదనంతర వచనంలో మాట్లాడుతూ అంటున్నాడు, ఆయన అన్ని విధముల మానవ మాతృడై ఉండి అంతకంటే వినయము గలవాడై మరణము వరకును శిలువపై మరణం వరకును విధేయుడాయను. అంటే దేవుడు అప్పగించినటువంటి పని ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చడానికి యేసుక్రీస్తు తనను తాను ఎంతగా తగ్గించుకున్నాడు అని అంటే తనను తాను రిక్తుణ్ణి చేసుకున్నాడు. ఇక్కడ గ్రీకు భాషలో ఉపయోగించిన పదం కెనోసిస్ అనేటువంటి పదాన్ని వాడారు. దాని అర్థం పూర్తిగా ఎంటీ చేయడం. అంటే ఏదైనా ఒక పాత్రలో ఫుల్గా నీరుంటే దాన్ని మొత్తం పారబోస్తే ఆ పాత్ర అనేది పూర్తిగా ఎంటీ ఎలా అయిపోతుందో అలాంటి పదాన్ని పౌలు గారు ఇక్కడ ఉపయోగించారు. అంటే యేసుక్రీస్తు తనను తాను సమస్తాన్ని త్యజించుకొని దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన శిలువ మరణం వరకును ఆయన విధేయుడయ్యాడు అనేటువంటి అంశాన్ని పౌలు గారు బోధిస్తూ ఉన్నారు. అంటే ఆయనలో దైవ స్వభావం ఉన్నా వదిలేశాడు, దేవునితో సమానత్వాన్ని స్వార్థంతో చూడలేదు, అలాగే మానవ మాతృడిగా మరణం వరకు విధేయత చూపినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. అయితే ఈ విధేయత వల్ల వచ్చిందేంటి? ఆ తదనంతర వచనాల్లో పౌలు గారు వివరిస్తున్నారు చూడండి ఎంత గొప్పగా. అంటే ఒక పద్యము లేదా ఒక పాట లేదా కొన్ని వచనాలు రెండు భాగాలు చేస్తే మొదటి భాగమంతా ఆయన తనను తాను రిక్తుణ్ణి చేసుకున్నటువంటి సంఘటన కనపడితే, దాని కింది వచనాల్లో చూడండి, అందువలననే దేవుడు ఆయనను అత్యున్నత స్థానమునకు లేవనెత్తి అన్ని నామముల కంటేను ఘనమగు నామమును ఆయనకు ప్రసాదించెను. అందువలననే పరలోక భూలోక పాతాళ లోకము యందలి సమస్త జీవులను క్రీస్తు నామమునకు మోకాలు వంచి వినతులు కావలెను. పితయగు దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని ప్రతి నాలుక ప్రకటించవలెను అని చాలా క్లియర్గా చెప్తూ ఉన్నాడు. అంటే ఏం జరుగుతుంది? అంతగా తనను తాను తగ్గించుకున్నాడు కాబట్టి దేవుడు ఆయనను ఎంత గొప్పగా హెచ్చించాడు అని అంటే పరలోక భూలోక పాతాళలోకమందలి సమస్త జీవులు, అంటే ఇక దానికి ఏది మినహాయింపు అనేది లేదు, అందరూ క్రీస్తు నామమునకు మోకాలు వంచి వినతులు కావలెను. క్రీస్తు నామమునకు మోకాలు వంచి అని అంటే దీనికి ఇక్కడ ఇంకొక కౌంటర్ పార్ట్ ఉందని కూడా మనం తెలుసుకోవాలి. అదేంటి అని అంటే ఆనాటి అనగా పౌలు గారు ఈ మాటలు రాస్తున్నటువంటి కాలానికి సీజర్ అనేటువంటి చక్రవర్తి లేదా సీజర్ అనేటువంటి రాజు, సీజర్ అనేది టైటిల్, ఆ సీజర్ పేరుతో అనేక మంది రాజులు పరిపాలించారు అని చెప్పొచ్చు. సో ఆ రాజులకి కూడా ఈ ప్రజలు ఎవరైతే ఉంటారో ఆ ప్రజలందరూ కూడా మోకాళ్ళు వంచి ఆ సీజర్ని ఆరాధించాలి. అంటే చక్రవర్తి ఆరాధన లేదా రాజును ఆరాధించేటువంటి పద్ధతి లేదా ఆ ఆచారం అనేది ఆ రోజుల్లో ఉండేది. కనుక ఇక్కడ పౌలు గారు ఒక క్లియర్గా ఒక లైన్ డివైడ్ చేస్తున్నారు. ఏమనంటే, మనం మోకాళ్ళు వంచాల్సింది దేవునికి మాత్రమే, క్రీస్తు నామానికి మాత్రమే మోకాలు వంచాలి తప్ప ఈ సీజర్ అనేటువంటి రాజు నామానికి కాదు అని చెబుతూ ఉన్నాడు. అంతేకాదు, పితయగు దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని ప్రతి నాలుక ప్రకటింపవలెను అని చెబుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు అని చెప్పాలి అని అంటున్నాడు. అంటే దీనికి ఇంకో కౌంటర్ పార్ట్ కూడా ఉంది. అదేంటంటే ఆ రోజుల్లో హెయిల్ సీజర్ అనేటువంటి వారు, అదేవిధంగా కీరియోస్ సీజర్ అని పిలిచేవారు. అంటే ఈ సీజర్ ఎవరైతే ఉన్నాడో అతనే రాజు, అతనే ప్రభువు అని చెబుతూ ఉండేవారు. అయితే ఇప్పుడు మీరు చెప్పాల్సింది ఏమిటి అని అంటే, ఆనాటి క్రైస్తవులకి పౌలు గారు చేస్తున్నటువంటి సూచన, ఈ సీజర్ ప్రభువు కాదు, బదులుగా యేసుక్రీస్తు ప్రభువు అని చెప్పడం చూస్తున్నాము. అంతేకాదు, ఇంకా ఇతర లేఖలు, పౌలు గారు రాసినటువంటి ఇతర లేఖలు మనం చూసినట్లయితే మనకు ఒకే ఒక ప్రభువు ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు ప్రభువు అని చెప్పడం మనం చూస్తాం. ఎందుకంటే ఆ రోజుల్లో పౌలు గారు రాస్తున్నటువంటి రోజుల్లో రెండు రకాల ప్రభువులు ఉన్నారు. ఒకరు భూలోకంలో రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నటువంటి సీజర్ అనేటువంటి రాజు, రెండవదిగా యేసుక్రీస్తు కనిపిస్తూ ఉన్నాడు. వీళ్ళిద్దరిలో మనం ఒక ప్రభువుకు మాత్రమే మోకాలు వంచాలి, ఇంకొక వ్యక్తిని మాత్రమే మనం ప్రభువు అని తెలిసి అని నాలుకతో మనము ఆయన్ను ప్రకటించాలి అని చెప్పడం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ విధంగా యేసుక్రీస్తు తనను తాను పూర్తిగా తగ్గించుకున్నప్పుడు దేవుడు ఎంతగా హెచ్చించాడో మనం చూస్తూ ఉన్నాము. ఇక అత్యంత ప్రాముఖ్యమైనటువంటి అంశంలోకి ప్రవేశిస్తూ ఉన్నాము. ఇవాళ రెండుసార్లు మనం సువార్త రీడింగ్ని మనం చదువుతాము. మొదటగా ఈ మ్రానుకొమ్ముల ఆదివారం ఆ ప్రొసెషన్ అంతా జరగక ముందు మనము 19వ అధ్యాయాన్ని చదువుతాం లూకా సువార్తలో. ఆ తదనంతరం మనం మాస్లో చూసినట్లయితే, దివ్యబలి పూజలో చూసినట్లయితే 22వ అధ్యాయము, 23వ అధ్యాయం, ఆ రెండు అధ్యాయాలను దాదాపుగా కవర్ అయ్యేలాగా చదువుతాం. ఎందుకంటే అక్కడ యేసుక్రీస్తు యొక్క శిలువ శ్రమలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక రాబోయేదంతా కూడా హోలీ వీక్, అంటే ఇదంతా పవిత్ర వారము. యేసుక్రీస్తు అత్యంత మరణానికి అత్యంత దగ్గరగా వెళుతూ ఉన్నటువంటి సంఘటనలన్నింటినీ కలిపి ఈ ఆదివారమే ధ్యానించేలాగా చర్చ పెట్టింది. అలాగే ఈ 19వ అధ్యాయంలో మ్రానుకొమ్ముల ఆదివారానికి సంబంధించినటువంటి రీడింగ్స్ కూడా ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి. అయితే ఈ రెండు సువార్త రీడింగ్స్లో నేను 19వ అధ్యాయాన్ని తీసుకుంటున్నాను. ఇవాళ మ్రానుకొమ్ముల ఆదివారం గురించి కాస్త లోతుగా చెబుదామని నేను అనుకుంటూ ఉన్నాను. అక్కడ జరిగినటువంటి సంఘటనలను జస్ట్ కూలంకషంగా వివరిస్తాను, ఇదంతా మీకు తెలిసిందే.
యేసుక్రీస్తు తన శిష్యులని ఒక గ్రామంలోకి, రెండు గ్రామాలు ఎదురుగా ఉంటాయి ఆ ఇజ్రాయేల్ పట్టణానికి అత్యంత దగ్గరగా, ఆ రెండు గ్రామాల్లోకి శిష్యులను పంపిస్తూ ఉన్నాడు. పంపిస్తూ, మీరు ఆ గ్రామంలో ప్రవేశించగానే ఒక గాడిద కనిపిస్తుంది, ఆ గాడిదను తీసుకొని రండి. ఒకవేళ దాని యజమాని వచ్చి ఎందుకు తీసుకెళ్తున్నారని అడిగితే ప్రభువుకు దీంతో పని ఉంది అని చెప్పండి, వెంటనే అతడు దాన్ని వదిలేస్తాడు, ఆ దాన్ని తీసుకొని రండి అని చెప్పడం చూస్తున్నాము. తీసుకొచ్చిన తర్వాత యేసుక్రీస్తు దాని మీద ఎక్కి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత వారందరూ కలిసి యెరూషలేం పట్టణంలోకి ప్రవేశించారు. ఆ యెరూషలేం పట్టణంలోకి ప్రవేశిస్తున్నప్పుడు ఆ పాస్కా పండుగ దగ్గర పడుతూ ఉంది కనుక అనేక మంది ప్రజలు వచ్చి ఆ పట్టణంలో ఉన్నారు. కనుక ఈ ప్రజలందరూ ఆ గాడిద మీద వస్తూ ఉన్నటువంటి యేసుక్రీస్తును చూసి కేరింతలు కొడుతూ, మా రాజు వస్తూ ఉన్నాడు, ప్రభువు పేరిట వచ్చేటువంటి రాజు స్తుతింపబడును గాక అని చెబుతూ ఆ శాంతి వచనాలను లేదా దేవుణ్ణి పొగుడుతూ ఉన్నటువంటి ఆ హోసాన్న కేకలను వాటన్నింటిని వేస్తూ ఆ రాజును welcome చేస్తూ ఉన్నారు యేసుక్రీస్తుని. అది జరుగుతూ ఉండగా అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు కొందరు అంటున్నారు, నీ శిష్యులను గద్దించండి, ఎందుకనంటే వాళ్ళు మిమ్మల్ని ఏదో మెస్సయ్యగా ప్రకటిస్తున్నారు అని అంటే, అప్పుడు యేసుక్రీస్తు వాళ్ళతో మాట్లాడుతూ పరిసయ్యులతో, వీళ్ళు మౌనంగా ఉంటే దేవాలయంలో ఉన్నటువంటి ఈ రాళ్ళు, అనగా దేవాలయ నిర్మాణంలో ఉపయోగించినటువంటి ఈ రాళ్ళు ఎలుగెత్తి చాటగలవు అని చెప్పడం మనం చూస్తున్నాం. ఇదంతా మనం అప్పుడప్పుడు వింటూ ఉన్నదే, రీడింగ్స్లో గమనిస్తూ ఉన్నదే. కనుక ఇందులో స్పెషాలిటీ ఏముంది అని గమనించినట్లయితే కొన్ని అంశాలను మనం జాగ్రత్తగా తెలుసుకోవాలి. మొట్టమొదటిగా యేసుక్రీస్తు యెరూషలేము పట్టణంలోకి ఒక గాడిద మీద ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆయన నడుచుకుంటూ రావచ్చు ఒకటవది, రెండవదిగా ఆయన గుర్రం మీద రావచ్చు, లేదా మూడవది గాడిద మీద రావచ్చు. ఈ మూడు ఆప్షన్స్లో యేసుక్రీస్తు గాడిదను ఎంచుకున్నారు. ఎందుకు గాడిదను ఎంచుకున్నారు అని అంటే, ఆ రోజుల్లో గాడిదకి ఒక అర్థం ఉంది, గుర్రానికి ఒక అర్థం ఉంది. గాడిద అంటే అర్థం ఏమిటి అని అంటే, ఒక రాజు మరొక రాజు యొక్క టెరిటరీ, అనగా రెండు రాజ్యాలు ఉన్నాయనుకోండి, ఒక రాజు ఇంకొక రాజ్యంలోకి ప్రవేశించేటప్పుడు గాడిద మీద వెళ్ళాడు అనుకోండి, అవతల ఉన్న రాజు ఆ గాడిద మీద వస్తున్నటువంటి రాజును చూసి థ్రెట్గా పరిగణించడు, అంటే ఇది ఒక ప్రమాదం అని భావించడు. ఎందుకనంటే గాడిద మీద వస్తూ ఉన్నారు అని అంటే శాంతిని కోరి వస్తున్నారు అనేది ఆనాటి సమాజంలో ఉన్నటువంటి అభిప్రాయం. అయితే ఒకవేళ ఒక రాజు ఇంకొక రాజ్యంలోకి ఒక గుర్రం మీద ప్రవేశిస్తూ ఉంటే ఏం జరుగుతుందంటే అది యుద్ధానికి సూచన. నేను యుద్ధం చేసి నిన్ను గెలుచుకోబోతున్నాను, లేదా ఈ రాజ్యం మీద దండెత్తి వస్తున్నాను అనడానికి గుర్తుగా ఆ విధంగా గుర్రం లేదా గాడిద మీద వచ్చేవారు. ఇకపోతే నడక అనే దానికి కూడా ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటంటే ఈ పాస్కా పండుగ దగ్గర పడుతూ ఉన్నప్పుడు ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనం పండుగలప్పుడు చూస్తూ ఉంటాము, ఏవైనా సంక్రాంతి కావచ్చు, క్రిస్మస్, ఈ పండుగలు వచ్చినప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళేటువంటి ఆ రహదారి అయితేనేమి, హైదరాబాద్ నుంచి కర్నూలు వెళ్ళేటువంటి రహదారి, అక్కడంతా టోల్ గేట్ దగ్గర ఆ వాహనాలన్నీ కూడా పూర్తిగా నిలిచిపోతాయి. ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువ మంది జనాలు వెళ్తూ ఉంటారు కాబట్టి. అలాగే పాస్కా పండుగకి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది యూదులు అక్కడికి వస్తారు. ఆ పాస్కా పండుగను చూడడానికి రోమా సామ్రాజ్యంలో భాగంగా ఉన్నటువంటి ప్రాంతాల నుంచి కూడా అనేక మంది యెరూషలేం పట్టణానికి వస్తారు. కనుక యెరూషలేము పట్టణంలో ఆ ట్రాఫిక్ని, అంటే ఈ రోజుల్లో అంటే మనకు వెహికల్స్ ఈ బైక్లు, కార్లు ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ రోజుల్లో ఏముంటాయి, గాడిదలు, గుర్రాలు ఇవన్నీ ఉండేవి. సో వాటన్నింటిని పట్టణంలోకి రానిచ్చేటువంటి వారు కాదు. అవన్నీ కూడా బయటే ఉండి వాటిని కట్టేసుకునే ఏర్పాట్లు చేసుకునేవారు. కేవలం ఒక వ్యక్తి మాత్రమే గుర్రం మీద రావాలి, లేదా సైనికులతో బయలుదేరి రావాలి. అతను ఎవరు అని అంటే ఆ రోమా రాజ్యంలో ఉన్నటువంటి, రోమా రాజ్యం తరపున ఉన్నటువంటి అధికారి, అనగా ఆ గవర్నర్ ఎవరైతే ఉంటాడో ఆ గవర్నర్ మాత్రమే ఆ మేళతాళాలతో లేదా సైనికులను వెంట పెట్టుకొని ఆ పట్టణంలోకి ప్రవేశించవచ్చు. ఇక్కడ మిగిలిన ప్రజలందరూ కూడా సాధారణంగా నడుచుకుంటూ ఆ పట్టణంలోకి వచ్చేస్తుంటే యేసుక్రీస్తు మాత్రం గాడిద మీద వస్తున్నాడు. గాడిద మీద రాగానే అక్కడ ఉన్నటువంటి అనేక మంది ప్రజలకు అర్థమైంది ఏమని అంటే, జెకర్యా గ్రంథము 9వ అధ్యాయం 9వ వచనంలో మనం చూస్తాము, నీ రాజు నీ దగ్గరికే వస్తున్నాడు, ఆయన వినమ్రుడై గాడిద మీద ఎక్కి వస్తూ ఉన్నాడు అని చెప్పడం మనకు ఆ పాత నిబంధన గ్రంథంలో కనిపిస్తుంది. అంటే ఇక్కడ జరుగుతూ ఉన్నది ఒక ప్రవచన నెరవేర్పు. వస్తూ ఉన్నటువంటి వ్యక్తి ఎవరో కాదు, మెస్సయ్య వస్తున్నాడని అనేక మంది ప్రజలు గుర్తించారు. ఆనాటి శిష్యులు గమనించారు. ఆ గమనించినటువంటి ఆ సందర్భంలో అప్పటికే పాస్కా అనేటువంటి ఒక మహోత్సవం, అది ఆ మహోత్సవానికి వాళ్ళందరూ సిద్ధపడుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరిలో ఆల్రెడీ ఆనందం నెలకొని ఉంది. యేసుక్రీస్తు మెస్సయ్యాగా రావడంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరిలో ఆనందం మరింత కట్టలు తెంచుకుంది. ఎందుకనంటే మా రాజు మా దగ్గరకు వస్తూ ఉన్నాడు అని. యేసుక్రీస్తు ఆ గాడిద మీద ఎక్కి కూర్చోగానే ఆ ప్రజలందరూ కూడా ఆయనకి ఎదురు వస్తూ తమ యొక్క వస్త్రాలను తీర్చి పరచడం చూస్తాం. అదేవిధంగా ఈ పామ్ ఆ మొక్కలు ఏవైతే ఉంటాయో ఆ మొక్కల యొక్క కొమ్మలు తీసుకొని వచ్చి ఆ నేల మీద పరచడం మనం చూస్తున్నాం. ఇది ఎక్కడ చూస్తాం మనం ఎగ్జాక్ట్గా? పాత నిబంధనలో మనం గమనించినట్లయితే రాజులు 2వ గ్రంథము 9వ అధ్యాయం 13వ వచనంలో కూడా చూస్తాము. అక్కడ ఒక కొత్తగా ఒక రాజు ఎన్నికైనప్పుడు వస్త్రాలు పరవడము, ఆ తర్వాత కొమ్మలను తీసుకొని వచ్చి అడ్డంగా పరవడము, ఇదంతా దేనికి సూచన అని అంటే ఒక రాజు మమ్మల్ని పాలించడానికి వస్తూ ఉన్నప్పుడు అతని యొక్క పాలనను మేము అంగీకరిస్తున్నాము అని వాళ్లకు సొంతగా ఉన్నటువంటి బట్టలను తీసి, అనగా వాళ్ళకు సొంతమైనటువంటి బట్టలను తీసి పరుస్తారు. అంటే అదొక వినమ్రతను సూచించడం, అది నేను ఈ రాజుకు లొంగి ఉంటాను అని సూచించడం. సో ఆ విధంగా ప్రజలందరూ కూడా యేసుక్రీస్తుకి ఆ విధంగా వస్త్రాలను పరచడం మనం చూస్తూ ఉన్నాము. ఆ తర్వాత గమనించినట్లయితే యేసుక్రీస్తు యెరూషలేం పట్టణంలోకి ప్రవేశించేటప్పుడు బాగా గమనిస్తే ఒలీవల కొండ వైపు ఉన్నటువంటి ద్వారం నుంచి ఆయన పట్టణంలోకి ప్రవేశించాడు. యెరూషలేం పట్టణానికి చుట్టూ ఒక గోడ ఉండేది. ఆ గోడకి అనేక రకాల ద్వారాలు ఉండేవి. అంటే అనేక దిక్కుల్లో ద్వారాలు ఉండేవి. తూర్పు వైపు, పడమర వైపు, ఈ విధంగా అనేక రకాల దిక్కుల్లో ఆ ద్వారాలు ఉంటే యేసుక్రీస్తు ఎక్కడి నుంచి వస్తున్నాడు? ఒలీవల కొండ వైపు నుంచి వస్తూ ఉన్నాడు. ఈ సంఘటన మనకు పాత నిబంధనలో కనిపిస్తూ ఉంటుంది. అబ్షాలోము దావీదును చంపాలి అని ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు దావీదు రాజు ఈ ఒలీవల కొండ దగ్గరికి, ఆ తోపు దగ్గరికి వెళ్ళి అక్కడ బాధపడి కన్నీరు గార్చి అక్కడి నుంచి పారిపోవడం మనం చూస్తాము. ఇప్పుడు యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినట్లయితే యేసుక్రీస్తు కూడా ఆ ఒలీవల తోట మీదుగానే యెరూషలేములోకి ప్రవేశిస్తున్నాడు. అంటే బాధల్ని ఇబ్బందుల్ని తప్పించుకోవడానికి దావీదు రాజేమో యెరూషలేము పట్టణం నుంచి ఆ తూర్పు ద్వారం నుంచే బయటికి వెళుతూ ఉండగా అదే తూర్పు ద్వారం నుంచి యేసుక్రీస్తు పట్టణంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. అంటే శిలువ శ్రమలను ఆయన తన మీద వేసుకుని బయలుదేరుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అయితే అక్కడ పరిసయ్యులు కొంతమంది అడ్డంపడి అంటున్నారు, ఏమని? నీ శిష్యులను గద్దించండి అని అన్నారు. ఎందుకు గద్దించమన్నారు? శిష్యులు ప్లస్ ప్రజలందరూ కలిసి ఏమంటున్నారు? ప్రభువు పేరిట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, ఆ దేవుని యొక్క శాంతి మా మధ్యలోకి వచ్చునుగాక అని చెప్పి వాళ్ళు రకరకాల ఆనంద భావాలను ప్లస్ దేవుని యొక్క శాంతికి సంబంధించినటువంటి వచనాలను వాళ్ళందరూ రిసైట్ చేయడం ప్రారంభించారు, వాళ్ళందరూ పలకడం ప్రారంభించారు. అది ఆనాటి పరిసయ్యులకు కోపం వచ్చింది. ఎందుకనంటే వాళ్ళ వ్యవస్థ ఆల్రెడీ నడుస్తూ ఉంది, వాళ్ళ యొక్క మత వ్యవస్థ నడుస్తూ ఉండగా యేసుక్రీస్తు ఇక్కడ ఘనత నొందడం వాళ్ళకి ఇష్టం లేదు. అందువల్ల శిష్యులతో వాళ్ళ శిష్యులను గద్దించండి అని యేసుక్రీస్తుతో అంటే యేసుక్రీస్తు అంటున్నాడు, ఈ రాళ్ళు ఎలుగెత్తి చాటగలవు ఈ అంశం గురించి అని చెప్పడం మనం చూస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి రీడింగ్ కూడా మనం హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయము 11వ వచనంలో మనం చూస్తాం. అక్కడేం జరుగుతుంది? ఏదైనా సరే దేవాలయంలో ఏదన్నా అన్యాయం జరిగితే లేదా ప్రజలకు ఏదన్నా అన్యాయం జరిగితే తీర్పు తీర్చాల్సినటువంటి పెద్దలు లేదా న్యాయం చెప్పాల్సినటువంటి పెద్దలు తప్పు చేస్తే ఈ దేవాలయంలో ఉన్నటువంటి రాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి లేచి వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడతాయి అనేటువంటి ప్రవచనం లేదా ఆ భావన ఇజ్రాయేలీల్లో ఉండేది. యేసుక్రీస్తు ఆ మాటలను తీసుకొని చెప్తూ ఉన్నాడు, నేను ఇప్పుడు మీ మధ్యలోకి వచ్చాను, ప్రభువు పేరిట ఒక రాజు మీ మధ్యలోకి వచ్చాడు, నేను మెస్సయ్యగా మీ మధ్యలోకి వచ్చాను, దావీదు కుమారుడిగా మీ మధ్యలోకి వచ్చాను. ఆనాడు పాత నిబంధనలో సొలొమోను రాజు ఏ విధంగా అయితే గాడిద మీద ఎక్కి ఊరేగుతూ యెరూషలేం పట్టణంలోకి వచ్చి అభిషేకం పొందాడో, అలాగ నేను ఇక్కడికి యెరూషలేం పట్టణంలోకి వస్తూ ఉంటే, ఇక్కడ నేను శిలువ శ్రమలు అనేటువంటి అభిషేకాన్ని పొందబోతూ ఉంటే మీరు అడ్డుకోవాలని ప్రయత్నిస్తున్నారేమో, మీరు ఈ ప్రజలందరినీ అడ్డుకుంటే ఈ దేవాలయంలో ఉన్నటువంటి రాళ్ళు ఎలుగెత్తి చాటగలవు అని ఆనాటి పరిసయ్యులకు యేసుక్రీస్తు వార్నింగ్ ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఈ రీడింగ్స్ అన్ని పరిశీలించినప్పుడు మనకు అర్థమయ్యేటువంటి విషయం ఒక్కటే క్లియర్గా, యేసుక్రీస్తు శిలువ శ్రమలను పూర్తిగా అంగీకరించి పట్టణంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే తనకు ఎదురుగా ఉన్నటువంటి శ్రమలు అనేటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ తెలిసినా కూడా వాటిని ఎదుర్కోవడానికి యేసుక్రీస్తు సిద్ధమయ్యాడు. ఈరోజు మీరు నేను కూడా అనేక రకాల శ్రమల్లో ఉంటాము. ఆ శ్రమల్లో ఉన్నప్పుడు దేవుడు మనకంటూ కొన్ని శ్రమలను ఇచ్చినప్పుడు, పరీక్షలు పెట్టినప్పుడు ఆ పరీక్షల్లో విజయం సాధించడానికి ప్రయత్నిస్తున్నామా, లేదా ఆ సమస్యల నుంచి దూరంగా పారిపోవడానికి, దేవా నాకు ఈ శ్రమలొద్దు, ఈ కష్టాలొద్దు, నేను దీంట్లో నుంచి బయటపడలేను, నేను విశ్వాసంలో పడిపోతాను అని చెప్పేటువంటి హీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నామా గుర్తించాలి. యేసుక్రీస్తు తనను తాను దేవుడిగా ఉండి ఎంత అవమానాన్ని పొందాడంటే ముఖం మీద ఉమ్మేయించుకునే స్థాయికి ఆయన దిగాడు. ఎందుకనంటే మన కోసం, మన మీద ఉన్నటువంటి ప్రేమ కోసం. అలాంటి ప్రేమామయుడైనటువంటి వ్యక్తి కోసం మనమెంత స్ట్రాంగ్గా నిలబడగలుగుతున్నాం అనేటువంటి అంశాన్ని జాగ్రత్తగా ఒకసారి పరిశీలించుకుందాము. ఆ రీతిలో మనము నడవడానికి ప్రయత్నిద్దాము. రాబోతున్నటువంటి హోలీ వీక్ ఏదైతే ఉందో ఈ పవిత్ర వారంలో మరింత దగ్గరగా దేవునికి జీవించడానికి ప్రయత్నిద్దాము. మన పాపాలను ఒప్పుకుందాము. దేవుని సన్నిధిలో చేరి ఆయన యొక్క క్షమాపణను మనం పొందడం ద్వారా ఈస్టర్ రోజున ఒక ఆనందకరమైనటువంటి ఆనందంతో ఉప్పొంగేటువంటి ఆ సందర్భంలోనికి మనం ప్రవేశించేటువంటి ప్రయత్నం చేద్దాం. Thank you very much. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.